మీ చేతులు ముందుకని మీ పేరు చెప్పుకోండి. అను నేను శాసనం ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కృష్ణా జిల్లా, మీ పదవి చెప్పుకోండి. సారీ, ఎన్టీఆర్ జిల్లా, మీ పదవులు చెప్పుకోండి. మీ పదవులు మీ పేరు చెప్పుకొని నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ నియమ నిబంధనలను అనుసరించి బంజారా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మళ్ళీ మీ పేరు అనుకోండి. అను నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఎన్టీఆర్ జిల్లా, మీ పదవి. నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై బంజారా, జై బంజారా, జై బోలో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ की జై, బోలో సేవాలాల్ మహారాజ్ की జై, కాళీ యాడికి జై, తుల్జా భవానీ को జై, మలేకర్ యాడికి జై, ఇంద్ర యాడికి జై, మహంకాళి యాడికి జై, మహాలక్ష్మి యాడికి జై, జై బోలో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ की జై, బంజారా, జై బంజారా.
బాబు.
రాంబాబు గారు.